అనగనగా ఓ అడవిలో తాబేలు మరియు కుందేలు కలిసి జీవిస్తూ ఉంటాయి.
తాబేలు ఒకరోజు నిద్రపోతూ ఉండగా తాబేలుకు ఒక కల వస్తుంది.
పరుగు పందెంలో పోటీ చేసి గెలిచినట్లుగా కల వస్తుంది. వెంటనే తాబేలు ఆ కల గురించి చెప్పడానికి కుందేలు దగ్గరికి పరుగు పరుగున వస్తుంది. కుందేలు బావా, పరుగు పందెంలో పోటీ చేసి గెలిచినట్లుగా కల వచ్చింది.
నీవు నీ పగటి కలలు, ఏదైనా నిజ జీవితంలో జరిగే కలలు కను, బాగుపడతావు అని కుందేలు అంటుంది.
ఏ, ఎందుకు కనకూడదు? నేను గెలిచాను అని చెప్పాను అంతే కదా అని అంటుంది తాబేలు.
ప్రతి ఒక్కరూ గెలిస్తే అది పోటీ అనరు. అది నాలాంటి వారికి మాత్రమే, నీలాంటి వారికి కలలో మాత్రమే గెలుపు అని ఎద్దేవా చేసింది.
కుందేలు మాటలు విన్న తాబేలు, నాకేం తక్కువ, నేను గెలవగలను అని చెప్పింది.
దానికి మళ్ళీ హ అని నవ్వింది.
దానికి కోపంతో తాబేలు, కావాలంటే నువ్వు నేను పోటీ పడదాం, గెలుపుకి బలం ఒక్కటే చాలదని నిరూపిద్దాం.
ఉదయాన్నే ఏంటిది పోటీయా? నీతోనా? దేనికైనా సామర్థ్యం ఉండాలి. నీవు ఓడిపోతే నేను చూడలేను.
దానికి ఆత్మాభిమానం చంపుకోలేక, ముందు పోటీ పడదాం, తర్వాత ఎవరు గెలుస్తారో చూద్దాం, దానికి నువ్వు కాదని చెప్పకు.
తాబేలు మాటలకు సరే సరే, నీ ఇష్టం, నీ ఓటమి ఖాయం. మన పోటీ ఇక్కడి నుంచి అదిగో ఆ చెట్టు వరకు. మనలో ఎవరు ముందు వెళితే వారే విజేత, సరేనా? నువ్వు ఎలాగూ ఓడిపోతావు అనుకో, అది వేరే విషయం. ఇంకోటి, నువ్వు ఓడిపోతే ఇలాంటి కలలు కని నన్ను విసిగించకు, సరేనా?
అప్పుడు తాబేలు కుందేలు చెప్పిన షరతులకు సరే అంది.
ఈ రెండు అనుకున్నట్లే ఉన్న చోటు నుండి కనిపించే చెట్టు వరకు పోటీ ప్రారంభించాయి. కుందేలు చాలా హుషారుగా ఉన్నపాటున పరిగెత్తడం ప్రారంభించింది.
తాబేలు మాత్రం తన శక్తి కొలది మెల్లమెల్లగా మెల్లమెల్లగా పరిగెత్తడం మొదలుపెట్టింది.
ఇది ఇలా సాగుతూ ఉండగా కుందేలు హుషారు హుషారుగా పరిగెత్తడం మొదలుపెట్టి ఎక్కడ ఆపకుండా పరిగెడుతూ ఉంది. కొంత దూరం పరిగెత్తి ఆగి వెనుదిరుగు చూసింది. కనుచూపు మేరకు ఎక్కడ తాబేలు కనిపించకపోవడంతో ఇది ఇక వచ్చినట్లే, కానీ ఇది దీని కలలు. ఉదయాన్నే మంచి నిద్ర చెడగొట్టింది. అసలే అలసటగా ఉంది, కాసేపు ఇక్కడే సేద తీర్చుకుని అప్పుడు వెళ్దాం. మెల్లగా నిద్రలోకి జారుకుంది.
తాబేలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంది. ఇలా నడుచుకుంటూ కుందేలు పడుకున్న చోటును దాటుకుంటూ గమ్యం వైపు నడుచుకుంటూ వెళ్ళింది. కుందేలు మంచి నిద్రలో ఉంది. తాబేలు ఇలా నడుచుకుంటూ వారు నిశ్చయించుకున్న ప్రదేశానికి సమయస్ఫూర్తితో గమ్యానికి చేరిపోయింది.
కొంతసేపటి తరువాత కుందేలుకు మెలకువ వచ్చింది. వెంటనే తుళ్ళిపడి లేచి పందెం విషయం జ్ఞాపకం వచ్చి అటూ ఇటూ చూడసాగింది. కనుచూపు మేరలో తాబేలు ఎక్కడా కనిపించకపోవడంతో ఇది ఇంకా రాలేదా, లేక పరిగెత్తలేక వెనక్కి వెళ్ళిపోయిందా అని అనుకుంటూ, సర్లే రానివ్వు, ఎప్పటికి వస్తుందో రానివ్వు, మనం మాత్రం గమ్యానికి చేరిపోయి ఈ నిద్రేదో అక్కడే నిద్రపోదాం అని గమ్యానికి పరిగెత్తింది. కుందేలు గమ్యం చేరేసరికి అక్కడికి ముందే చేరిన తాబేలును చూసి ఒక్కసారిగా కంగు తిని, ఇది ఎలా సాధ్యం? కుందేలు తన గర్వం గురించి తలుస్తూ తాబేలును చూసి, క్షమించు మిత్రమా, మనస్ఫూర్తిగా క్షమించు. గెలుపుకి కావలసింది కండబలం ఒకటే కాదు, బుద్ధిబలంతో పాటు ఆవేశపడక నిదానమే ప్రధానమని రుజువు చేశావు. ఈరోజు నీ గెలుపు నా కళ్ళు తెరిపించింది. నీదే నిజమైన గెలుపు. నీ గెలుపు భావితరాలకు ఆదర్శంగా నిలిచిపోతుంది అని తన గర్వాన్ని అణచుకుని ఓటమిని అంగీకరిస్తూ తాబేలును పొగడ్తలతో ముంచేసింది.
చూసారా, మనం కూడా ఏ పనినైనా చేసే ముందు గర్వపడి తొందరపడక ఆలోచించి నిదానంగా చేస్తే ఆ పనిలో తప్పక విజయం సాధిస్తాం. లేకపోతే కుందేలుని చూశాం కదా ఏమైందో. అందుకే అంటారు పెద్దలు, నిదానమే ప్రధానం అని. నిజమే కదా?